కొత్త జిల్లాలు ఏర్పడిన తరువాత జిల్లా అభివృద్ధి కుంటుపడిందని, ఈ జిల్లాలో పరిశ్రమలు లేక ఉపాధి కోల్పోయిన యువత ఇతర రాష్ట్రాలకు ఉపాధి కోసం వలస వెళ్తున్నారని, కూటమి ప్రభుత్వం వెంటనే జిల్లా అభివృద్ధి కోసం పదివేల కోట్లు రాష్ట్ర బడ్జెట్లో కేటాయించాలని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం స్థానిక సిపిఐ పార్టీ కార్యాలయంలో నేడు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న బడ్జెట్ సందర్భంగా విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి మధు మాట్లాడుతూ, గత మూడు నెలల క్రితం సిపిఐ జిల్లా కమిటీ తూర్పుగోదావరి జిల్లా అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలని జిల్లా మంత్రి, ఆర్థిక శాఖ మంత్రి, ఎమ్మెల్యేలకు ఉత్తరాలు రాయడం జరిగిందని మధు అన్నారు. ఈ బడ్జెట్లో కూడా నిధులు కేటాయిస్తారని ఆశిస్తున్నామని అన్నారు. గోదావరి నదీ తీరంలో ఉన్న రాజమండ్రిను టూరిజం హబ్గా అభివృద్ధి చేయాలని, ఇక్కడ అన్ని అవకాశాలు ఉన్నాయని ఆయన చెప్పారు. రాజమండ్రిలో పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, ఉపాధి లేక యువకులు ఇతర రాష్ట్రాలకు వలసలు వెళ్తున్నారని అన్నారు. ముప్పై రెండు మంది విద్యార్థి యువకుల బలిదానాల త్యాగాలతో విశాఖ ఉక్కు కర్మాగారం స్థాపించబడిందన్నారు. రెండు లక్షల కోట్ల ఆస్తిని తగలబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. విశాఖ ఉక్కుకు నామమాత్రం బడ్జెట్ కేటాయించి తాత్కాలిక ఉపశమనం తప్ప దీనిని ప్రైవేటీకరణం కాకుండా ఆపడానికి మోడీ ప్రభుత్వం కృషి చేయలేదని విమర్శించారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి గనులు కేటాయించకుండా అప్పుల్లో తీసుకొని పోయి ప్రైవేటీకరణ చేయడానికి ప్రయత్నిస్తున్నారని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్రంలో కేంద్రం రాష్ట్రంలో ఉండే ఎన్డీఏ కూటమి నాయకుల విశాఖ గేట్ వద్దకు వచ్చి కార్మికులకు భరోసా కల్పించాలని అన్నారు. మార్చి పద్నాలుగున వామపక్ష పార్టీలతో కలిసి విశాఖ ఉక్కు కర్మాగార ప్రైవేటీకరణను నిరసనగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. మార్చి ఇరవై మూడు సర్దార్ భగత్ సింగ్ వర్ధంతి నుంచి ఏప్రిల్ పద్నాలుగవ తేదీ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ జయంతి వరకు సిపిఐ జాతీయ కార్యవర్గం తీసుకున్న నిర్ణయం మేరకు జిల్లాలో ప్రచార జాతా చేపడతామని అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి కె రాంబాబు, నగర కార్యదర్శి వి కొండలరావు, జట్ల సంఘం కార్యదర్శి సప్పారమణ, పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు చింతలపూడి సునీల్, కె శ్రీనివాస్, ఏఐవైఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి టి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా విడిపోయిన తర్వాత సంవత్సరం అవుతుంది. కాకినాడ, కోనసీమ, ఈస్ట్ గోదావరి ఇప్పటికీ అద్దె అంటే ఎవరో బిల్డింగ్లో జిల్లా పరిపాలన యంత్రాంగం ఉంటుంది. ఇంకా సొంత భవనాలు ఇంకా కట్టుకోలేదు. అదేవిధంగా జిల్లా అభివృద్ధి కూడా నిధులు లేని పరిస్థితి ఉంది. అందుకని ఈ రాష్ట్ర బడ్జెట్లో పదివేల కోట్ల రూపాయలు తూర్పుగోదావరి జిల్లా సమగ్ర అభివృద్ధికి కేటాయించాలని నేను లెటర్ కూడా రాయడం జరిగింది. ఈ బడ్జెట్లో మరి జిల్లాల వారు ఏం చూస్తారో చూడాలి. మీకు అందరికీ తెలుసు, రాష్ట్రంలోనే గోదావరిని ఆనుకుని కీలకమైన జిల్లా మన తూర్పుగోదావరి జిల్లా. అందంగా ఓ పక్క పట్టిసీమ దగ్గర నుంచి, పాపికొండల దగ్గర నుంచి, నర్సరీ దగ్గర నుండి దేవాలయాలు, అదేవిధంగా నర్సరీలు అంతా చాలా మంచిగా ఉంటుంది. అందుకని ఇది ఏపీ టూరిజం రాష్ట్ర హబ్గా ఈ రాజమండ్రి పెట్టాలని చూస్తున్నాం. దుర్గేష్ గారు చెప్తున్నారు కానీ అది ఇంకా ఆచరణలోకి రావాలి. అది రాలేదు, రావాలని కోరుకున్నాం. దానికి సానుకూలంగానే స్పందిస్తున్నాం. ఇది టూరిజం హబ్గా ఒకటి పెట్టాలని కోరుతున్నాం. ఎందుకంటే మీకు నెక్స్ట్ సంపద సృష్టించాలంటే పరిశ్రమలు రావాలి. ఈ మనకి Rajahmundry paper mill, Horlicks factory, మిగతా రైస్ తప్ప, రైస్ ఇండస్ట్రీ తప్ప ఇంకేముంది అభివృద్ధి? ఇండస్ట్రీస్ ఏమి లేవు. ఇంతకుముందు ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కాకినాడ తీర ప్రాంతంలో అనేక పరిశ్రమలు ఉన్నాయి. ఇప్పుడు ఈ జిల్లాలో ఉన్న చాలామంది విద్యార్థులు, యువకులు ఇతర రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోతున్నారు ఉపాధి లేక. అందుకని మేము ఏం కోరుతున్నామంటే ఇక్కడ ఏజెన్సీని అనుకున్న జీడిపిక్కల దగ్గర నుంచి, రైస్ ఇండస్ట్రీ దగ్గర నుంచి అనేక అవకాశాలు ఇచ్చే పరిశ్రమలు ఇక్కడ నిర్మించండి. స్థలాలు చాలా ఖాళీగా ఉన్నాయి. అటు దివాణి చెరువు చాలా ప్రాంతాలు ఉన్నాయి. అందుకని ఈ గోదావరి జిల్లాలో రాజమండ్రి వేదికగా పరిశ్రమలు స్థాపించాలని కోరుతున్నాం. ఎందుకంటే మన నీరుని, గోదావరి నీరుని విశాఖపట్నంకి వేరే ప్రాంతం తీసుకెళ్తున్నారు. అందుకే అలాగంటే మరి అక్కడ ఇండస్ట్రీస్ కోసం ఇక్కడ ఇండస్ట్రీస్ పెట్టి మా నీరు మాకు వాడుకునే విధంగా రావాలని కోరుతున్నాం. అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ దానికోసం, విశాఖ ఉక్కు పరిశ్రమ కోసం ఒక నామమాత్ర బడ్జెట్ మాత్రమే పెట్టారు. ఇది విశాఖ స్టీల్ ప్లాంట్ మరింత ప్రైవేటీకరణ చేసి అమ్మేయడానికి ఏదో కొంత ప్రాబ్లం కదా తప్ప వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. దీని మీద ఈ మార్చి పద్నాలుగో తేదీ వామపక్షాలు సిపిఐ, సిపిఎం, ఇతర వామపక్షాలు కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేస్తున్నాం. ఆ ఉద్యమంలో భాగంగా ఇక్కడ కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న సందర్భం తెలియజేస్తున్నాం.